ఖమ్మం జిల్లా ప్రజల ప్రాణాలకు మానాలకు రక్షణ లేకుండా పోయిందని, ఖమ్మం జిల్లా అంటే ఇది ఒక ఉద్యమాల కిల్లా, అనేక ప్రజా పోరాటాలకు నిలయమైనటువంటి ఖమ్మం జిల్లా కానీ ఈ రోజు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డుగా మారిందని ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్సీ జిల్లా అధ్యక్షుడు తాతా మధు అన్నారు. తొంభై శాతం హోటల్స్ లో అసాంఘిక కార్యకలాపాలు పాల్పడుతున్నారని, సుప్రీంకోర్టు తీర్పుతో లాడ్జీలలో అసాంఘిక కార్యకలాపాలు పెరుగుతున్నాయని, ఇండ్ల మధ్యలో ఉన్న లాడ్జీలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం పోలీసులు స్పందించకపోతే ప్రజా సంక్షేమం కోసం బీఆర్ఎస్ కార్యకర్తలే హోటల్స్ పై దాడులు చేస్తామని హెచ్చరించారు.
లేకపోతే మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల నాయకులే దాడులకు తెగబడే పరిస్థితి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజల యొక్క శాంతి భద్రతలు రక్షించడంలో కానీ, లేదా ప్రజల యొక్క ఆస్తుల్ని వారి యొక్క వాటి కాపాడటంలో కానీ ప్రభుత్వ యంత్రాంగం విఫలమైనప్పుడు ఖచ్చితంగా మాకు ఆ బాధ్యత ఉందని మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి అధికారులకి, జిల్లా కలెక్టర్ గారికి, పోలీస్ కమిషనర్ గారికి, ఇతర అధికారులకి, మంత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీగా, ఒక బాధ్యతాయుతమైన పార్టీగా మీరు తక్షణం ఖమ్మం జిల్లాలో శాంతి భద్రతలను పునరుద్ధరించండి, శాంతి భద్రతలను కాపాడండి, ఈ జిల్లాలో ప్రజలకి ఆస్తులకి రక్షణ కల్పించండి, ఈ జిల్లాల ప్రజలు ప్రశాంతంగా నిద్రపోయే పరిస్థితి కల్పించండి. చాలామంది సీసీటీవీలు పెట్టుకున్నారు. సీసీటీవీలు కూడా ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయినాయి. ఒకప్పుడు సీసీటీవీలో రికార్డ్ అయిందంటే దొంగను పట్టుకునే పరిస్థితి, దోపిడీదారులను పట్టుకునే పరిస్థితి, లేదా ఒక ఇన్సిడెంట్ జరిగితే, ఒక హత్య జరిగితే పట్టుకునే పరిస్థితి. ఆ సీసీ కెమెరాలే పనిచేయని పరిస్థితి. చాలామంది ఇళ్లలో ఉన్న సీసీ కెమెరాలు దొంగలు రికార్డ్ అయ్యి ఈ మధ్యకాలంలో మంత్రుల నివాసం ఉండే ప్రాంతంలో దొంగలు కత్తులు పట్టుకొని స్వైర విహారం చేస్తున్న గత మూడు రోజులుగా ఎవరి ఫో ఎవరి ఫోన్లలో చూసినా కానీ అవే వీడియోలు, అవే ఫోటోలు చూస్తూ ఉన్నారు. అయ్యో మరి రేపు ఇక్కడ మంత్రుల దగ్గరే జరిగింది, రేపు మాకు జరగదని గ్యారంటీ ఏందనేది మహిళలు చర్చించుకుంటున్నారు. బంగారం ఇంట్లో పెట్టుకోవటం మనకి సేఫ్ కాదు, మన ప్రాణాలకు ఇబ్బంది అవుద్దని చెప్పి చాలామంది కూడా ఈరోజు ఉన్న కాడికి తెగ నమ్ముకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇవన్నీ ఆలోచించండి. ఈ జిల్లాలో గతంలో ఈ పరిస్థితి ఉందా? ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అంటే మీకు పాలన మీద పట్టు తప్పింది, మీకు ప్రజల సమస్యల మీద చిత్తశుద్ధి లేదు, ప్రజలకు గాలికి వదిలేశారు. మీ యొక్క స్వలాభం కోసం, మీ యొక్క వ్యక్తిగత లాభం కోసం మీరు మీ యొక్క ఆలోచనలు, మీ కాంట్రాక్టులు, మీ వర్కుల కోసం చూస్తున్నారు. అవి పక్కకు పెట్టండి దయచేసి. ఈ జిల్లాలో ఉన్న ప్రజలకు రక్షణ కల్పించండి. ఈ ఈ జిల్లాలో ఉన్నటువంటి అధికారులను అప్రమత్తం చేయండి. ఈ జిల్లాలో ప్రజలు ఏం కోరుకుంటున్నారో ఒక్కసారి ఆలోచించండి. మీకు అధికారం కట్టబెట్టి మిమ్మల్ని ఎమ్మెల్యేలు మంత్రులుగా చేసింది ఈ జిల్లా ప్రజల యొక్క హక్కుల్ని, స్వేచ్ఛని కాపాడటం కోసం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఈ జిల్లా ముగ్గురు ముగ్గురు మంత్రులు ఖచ్చితంగా ఈ జిల్లాలో శాంతి భద్రతల్ని పరిరక్షించాలని, ప్రజలకు ఒక భరోసా ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నా. అదే సందర్భంలో పోలీస్ అధికారులకు కూడా కొంతమంది అధికారుల్ని నేను హెచ్చరించదలుచుకున్నా. ఇవాళ అనేక పోలీస్ స్టేషన్స్ కూడా ఇవాళ సెటిల్మెంట్లకు అడ్డాగా మారిపోయింది. ఎవరున్నా కానీ నా దగ్గరికి తీసుకురండి, నేను సెటిల్మెంట్ చేస్తామనే పద్ధతుల్లో కొంతమంది అధికారులు ఇక్కడ బిహేవ్ చేస్తా ఉన్నారు. వారికి కూడా హెచ్చరిస్తున్నా, పోలీస్ అధికారులు వారి మీద చర్య తీసుకోండి, ప్రజలు తిరగబడక ముందే వారి మీద చర్య తీసుకోమని చెప్తున్నాం. ప్రతి దాంట్లో రియల్ ఎస్టేట్ వాటిల్లో, సెటిల్మెంట్లలో కూడా కొంతమంది పోలీస్ అధికారులు కూడా ఇన్వాల్వ్మెంట్ అవుతున్నారు. అలాగే ఇతర రెవెన్యూ ఉద్యోగులు కూడా ఇన్వాల్వ్మెంట్ అవుతూ ఉన్నారు. ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిన వాళ్ళు వాళ్ళు కూడా దోపిడీలో పాత్ర పోషిస్తూ ఉన్నారు. కాబట్టి వీటి మీద కూడా తక్షణం చర్య తీసుకోవాలి. లేకపోతే బీఆర్ఎస్ పార్టీ దీనికి స్పందిస్తూ ఉంటుంది. జిల్లా అధికారులు ఖచ్చితంగా దీని మీద స్పందించాలి. ఈ జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు కూడా బాధ్యత తీసుకోవాలి. చాలామంది ప్రజలు అడుగుతున్నారు, వారు ఉన్నారా లేరా అని కూడా అర్థం కావట్లేదు. మాకు కనీసం మీరు బ్రతికారా సచ్చారా అని అడగ అర్థం కావట్లేదు. నిన్న ఇక్కడ బైపాస్ రోడ్లో ఒక అపార్ట్మెంట్లో జీవితకాలం వారు సంపాదించుకున్నటువంటి ఆస్తిని కొల్లగొట్టి వెళ్ళిపోయారు. ఈ రోజు వరకు కూడా దాని మీద చర్య లేదు. అట్లాగే మొన్న అనేక ప్రాంతాల్లో నైట్ రాత్రిపూట గంజాయి బ్యాచీలు ఉత్తగా మామూలుగా అమాయకంగా వెళ్ళేటువంటి వాళ్ళని కూడా కొట్టే పరిస్థితి ఈ యొక్క నగరంలో జరుగుతూ ఉంది. నేనేమంటున్నానంటే ఇది పార్టీలకు సంబంధించిన విషయం కాదు, పార్టీలకు అతీతంగా ఆలోచించాల్సిన విషయం. ప్రజల యొక్క భద్రత, ప్రజల యొక్క శ్రేయస్సు అన్ని పార్టీలకు ఉంది. ఇదేదో అధికార పార్టీ అని లేకపోతే ప్రతిపక్ష పార్టీ అనేది కాదు. ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులకి పాలనాపరమైనటువంటి బాధ్యత ఉంది కాబట్టి వారిని మీడియా ద్వారా వారికి చెప్పాలనే ఉద్దేశంతో ఈ మీడియా సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే అనేక మంది రోజు వస్తున్నారు, పార్టీ ఆఫీస్కి వచ్చి చెప్తున్నారు, సార్ ఇట్లా జరుగుతుంది సార్, కనీసం మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి సార్, ఇబ్బంది అవుతుంది సార్ అని చెప్పారు. కాబట్టి మేము కూడా ఏమనుకున్నామంటే ప్రజా సమస్యలంటే వ్యవసాయ సమస్యలు లేకపోతే రేషన్ కార్డులు ఇళ్ల సమస్యలు అనేది కాదు, అవి నిరంతరం ఉండే సమస్య. కానీ శాంతి భద్రతలు లోపించినప్పుడు, మన పిల్లలు పక్కదారి పడుతున్నప్పుడు, గంజాయి రాజ్యమేలుతున్నప్పుడు, అసాంఘిక కార్యకలాపాలు ఈ జిల్లాలో ప్రజ్వలుతున్నప్పుడు ఖచ్చితంగా మేము గొంతు తెరవాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధిగా నా మీద ఉంది. కాబట్టి ఈ యొక్క పాత్రికేయ సమావేశం ద్వారా కనీసం ఈ జిల్లా మంత్రులకి, ఈ జిల్లా అధికారులకి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి మీడియా మిత్రులు కూడా, ఎందుకంటే మీరు కూడా ఈ సమాజంలో భాగం, మీరు ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది, ప్రజలకు జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో ఈ జిల్లాలో యొక్క అధికారుల యొక్క బాధ్యతని గుర్తెరిగే విధంగా మీరు కూడా మీ యొక్క రిపోర్టింగ్ ఉండాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ సమావేశాన్ని ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ.